Rangareddy జిల్లా ఆమన్గల్ తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. రైతు పాస్బుక్లో జెండర్ కరెక్షన్ కోసం డబ్బులు డిమాండ్ చేసిన తహసీల్దార్ సిహెచ్ లలిత, సర్వేయర్ రవి ఓ రైతు నుంచి గతంలోనే 50,000 రూపాయల లంచం తీసుకున్నారు. అయితే మళ్లీ 1,00,000 రూపాయలు కావాలని రైతు వద్ద తహసీల్దార్, సర్వేయర్ డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో ఏసీబీ అధికారులు తహసీల్దార్ సిహెచ్ లలిత, సర్వేయర్ రవిని ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకొని విచారించారు. లంచం డిమాండ్ నిర్ధారణ కావడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని, పూర్తి విచారణ జరిపి రిమాండ్కు పంపిస్తామని, మరికొన్ని ఫిర్యాదులపై విచారణ చేపడతామని డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad. Actual మాకు ఒక 2 వారాల కింద ఒక కంప్లైంట్ వచ్చేది. దాంట్లో ఏంటంటే అతను ఒక పాస్బుక్లో కరెక్షన్ కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక 50,000 డిమాండ్ చేసి తహసీల్దారు లలిత గారు ఒక 50,000 రూపాయలు అతని దగ్గర డిమాండ్ చేసి ధరణి ఆపరేటర్ ద్వారా తీసుకున్నారు. అమౌంట్ తీసుకున్నాక కూడా ఆ కరెక్షన్ జరగలేదు. మళ్ళీ తర్వాత వస్తే మీ సేవలో అప్లై చేయమని చెప్పారు. మీ సేవ ఇక్కడ సర్వర్ డౌన్ ఉన్నదని చెప్తే సరే మేమే అప్లై చేసి దాన్ని కరెక్షన్ చేస్తామని చెప్పారు. కానీ దానికి ఆ రోజు సర్వేయర్ కూడా ఇక్కడ ఉండే, సర్వేయరు తర్వాత తహసీల్దార్ ఇద్దరు కలిసి ఇద్దరు కూడా 50,000 50,000 1,00,000 రూపాయలు ఇంకా ఫర్దర్గా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పటికే ఆల్రెడీ 50,000 ఇచ్చిన అతను మళ్ళీ ఇవ్వలేనని చెప్పేసి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేశాడు. అది కేసు రిజిస్టర్ చేసి మేము ఈరోజు వీళ్ళిద్దరిని కస్టడీలోకి తీసుకున్నాము, విచారిస్తున్నాము. అఫీషియల్ ఫేవర్ ఎక్కడ పెండింగ్ ఉంది అని చెప్పేసి ఆ తర్వాత ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తాము.
సార్, జర్నల్ కరెక్షన్ అన్నారు, అంటే ఏది ఎంత ఎక్స్టెంట్ సంబంధించా, సర్వే నెంబర్
లే, ఓన్లీ జెండర్ అంటే male female, male దగ్గర female,
male female correction. Okay gender
gender correction. Amount 50,000 already తీసుకున్నారు, ఇంకొక 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు.
తర్వాత ఒక చిన్న మనవి, ప్రజలందరికీ మనవి ఏంటంటే, ఎవరైనా ఎక్కడైనా ఏ అధికారి కానీ మీకు అవినీతి అంటే ఎక్కడ లంచము డబ్బులు ఎక్కడైనా డిమాండ్ చేస్తే ఇమీడియట్లీ మీరు ఉన్న దగ్గర నుంచి 1064 డయల్ చేయొచ్చు. అది మాకు 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. అది కాల్ సెంటర్. అది 1064 డయల్ చేస్తే తప్పనిసరిగా దాని మీద యాక్షన్ తీసుకుంటాం మేము. 64లో మాకు చాలా ఫిర్యాదులు వచ్చాయి, వాటి మీద కేసులు వేసినా కూడా ఉన్నాయి. మ్యాక్సిమం 50% కేసెస్ 1064 మీదే అయినాయి.
సార్, ఇది పేరు మార్పిడి కరెక్షన్ అనొచ్చు.
ఓన్లీ జెండర్ అండి, లింగ మార్పిడి
అదే జెండర్, అదే పేరు మార్పిడి అనొచ్చు. అంటే ఆడ మగ పేరు ఏదో చేంజ్, పేరు మార్పిడి.
అంతే అంతే.
ఖచ్చితంగా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు, వారసత్వంగా చేసినప్పుడు వెళ్ళి ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు, చేసే చేస్తారు సార్, చెయ్యకుండా అస్సలు చెయ్యరు. కానీ వీళ్ళు చేసిన లోపాలకి మాలాంటి మనుషులు ఎందుకు నలగాలి?
ఓకే, మీరు ఈ ప్రాబ్లం వచ్చి అడిగినారా ఇక్కడ?
మేము అడిగాం సార్.
ఏం చెప్తున్నారు?
మేము అడిగితే వాళ్ళు అనేది ఏంటి అంటే, ఆయన ధరణి పోర్టల్ కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, మేము చేసేసాం, కోర్టులో చూసుకోండి అంటే మీరు చేసే లోపాలని మేము కోర్టుల చుట్టూ మేము ఇప్పటికీ తిరిగి ఒక 2-3 లక్షలు మేము ఖర్చు పెట్టుకున్నాం.
కోర్టులో చూసుకోండి అంటారు సార్.
అంటే మాకు ఎడ్యుకేషన్లకు పెట్టాలి, మా పేరెంట్స్ ఈ కోర్టులకు పెట్టాలి, వీళ్ళ చుట్టూ చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాలి. అంటే వీళ్ళు చేసే తప్పులకి వీళ్ళని ప్రశ్నించేటోళ్ళు ఎవరు ఉండరు, గవర్నమెంట్ అధికారం. ఇంకా మెయిన్ బేసిక్గా ఎవరైనా ఇక్కడ ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం స్టూడెంట్స్ వస్తారు, ఎందుకనంటే వాళ్ళకి అవి మ్యాండేటరీ. అట్లా వచ్చినప్పుడు వీళ్ళు రీల్స్ తిప్పుకుంటా దాని మీద 1 వీక్ ఉంది, 1 వీక్ తర్వాత వచ్చి అడుగు. ఇదే రియాక్షన్ నేను గత నెల క్రితం చూసిన వీళ్ళ దగ్గర. అంటే వీళ్ళకి ఒక సైన్ చేయడానికి అప్పటికప్పుడు ప్రాపర్గా అంటే 1 వీక్లో చెయ్యొచ్చు అన్నారు. ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా వర్క్లో ఉంటే 1 వీక్ వరకు ఉంటుంది. వాళ్ళు ఏ వర్క్లో లేనప్పుడు దాన్ని పరిశీలించి ఇది చేయడానికి వీళ్ళకి ఏమవుతుంది అంతగానం?
Okay,
1 week, 10 days, 30 days అవతల యూనివర్సిటీలు మా కోసం ఆగవు. మాకు అర్జెంట్ ఉంటేనే మేమే పరిగెత్తుకుంటూ వస్తాం. ఇంకా ఏమైనా ఎక్కువ మాట్లాడితే మేడం కాస్త చేయండి మేడం ప్లీజ్ మేడం అని అంటే, ఎక్కువ మాట్లాడితే వీళ్ళు ఏమంటారంటే, మీరు మేడం హైదరాబాద్ నుంచి వచ్చాను మేడం అని అంటే, మీరు హైదరాబాద్లో అప్లై చేసుకోవాలండి, హైదరాబాద్లో చేసుకుంటే అక్కడ వస్తుంది అంటే మా మండల ఆఫీస్ ఇది, మేము హైదరాబాద్లో చేసుకోవాలి. అంటే వీళ్ళకి పని చేయడానికి నేను గవర్నమెంట్ జాబ్ కోసమే ప్రిపేర్ అవుతున్నా. నాకు కూడా కొద్దిగా కొద్ది గొప్ప వీలంత కాదులేండి, మరో కొద్ది గొప్ప మాకు కూడా గవర్నమెంట్ సిస్టమ్ ఏంటో తెలిసి ఉంటుంది. సో అలాంటి సిస్టంలో వీరు చేసిన లోపాలకి కోర్టులో పెండింగ్ కేసులు సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతాయి. అంటే మీరు చేసే లోపాలు ఇందులో మధ్యతరగతి కుటుంబాలు ఎన్ని సంవత్సరాలు నలగాలి? 3 ఏళ్ల నుంచి ఆ కేసు ఒక కొలిక్కి వచ్చిన బాధన లేదు, ఆ ల్యాండ్ అయిన రిజిస్ట్రేషన్ లేదు. అంటే మీరు చేసేటి లోపాలు మీరు కనుక్కోకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయడం మీ లోపం, దానికి అనుభవించేది మాలాంటి మధ్యతరగతి కుటుంబం. ఏమైనా అడుగుతానేమో అసలు మనం పని చేయలేము అనుకున్నప్పుడు అసలు మనకి జాబ్ అనవసరం కదా, మీరు చేయకండి, మీరు రిజైన్ చేసేసి వెళ్ళిపోండి. వెళ్ళిపోతే వేరే వాళ్ళు చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు బయట నిరుద్యోగులుగా,
రైట్ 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 అమ్మా. ఇప్పుడు ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి, దీనిపైన మీ రియాక్షన్?
ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు తీసుకొనే చేశారు సార్. ఎందుకనంటే ఎంక్వైరీ లేకుండా ఏ ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ అవ్వదు నాకు తెలిసినంత వరకు. ఏమనంటే ఎందుకనంటే ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఏ పోర్టల్ కింద ఇది చేసినా ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎంక్వైరీ చేస్తారు. ఆయనకు వారసులు ఎంతమంది ఉన్నారు అని పిఎస్లో వీళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి కరెక్ట్గా ఆయనకు ఒక్కడే వారసుడు, ఇద్దరా ముగ్గురా వారసులు అని తేల్చి చెప్పిన తర్వాత వీళ్ళు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు అసలైన ట్విస్ట్ చెప్తా, ఎవరైనా సాక్షులుగా ఎవరిని పెడతారు సార్? వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు, ఊర్లో వాళ్ళని, వాళ్ళు ఎంక్వైరీ చేసిన వాళ్ళని ఎవరినో ఒకరిని సాక్షులుగా పెడతారు. ఇక్కడ సాక్షులు ఎవరనంటే ఎవరికైతే మా బాబాయ్ ఉన్నాడో ఆయన కొడుకు సాక్షి, ఆయన కొడుకుని సాక్షిగా పెట్టి మా అత్తయ్య కొడుకు వాళ్ళ మేనల్లుడిని సాక్షిగా పెట్టి వీళ్ళు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసేస్తారంట.
రెండో సాక్షి వాళ్ళ మేనల్లుడు.
ఇదెక్కడి విడ్డూరమో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. ఎందుకనంటే సాక్షులు బయట వాళ్ళు కూడా కాదు, సొంత ఇంట్లో మనుషులను సాక్షులుగా పెట్టుకొని ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తారు. మీరు చేసే అవినీతి అక్రమాలకి ఒక మధ్య తరగతి కుటుంబం ఎన్ని సంవత్సరాలు నలుగుతుంది? మాకు ఎడ్యుకేషన్లకి వీళ్ళు ఇక్కడ వస్తే అక్కడ మా పనులు నడవవు, వాళ్ళ పనులు నడవకపోతే మా చదువులు సాగవు. ఉన్నది ఏ కుటుంబానికైనా, ఒక చిన్న కుటుంబానికైనా ఉండే ఆర్థికమైనటువంటి ఇదినే మీరు నాశనం చేస్తున్నారు. మీ స్వలాభాల కోసం మీరు లంచాలు తీసుకొని మీరు కక్కుర్తి పడి ఆ డబ్బులతోని మమ్మల్ని ఇబ్బంది పెడితే మేమేం చేస్తాం?
ఆమె పేరేంది సార్? జ్యోతి మేడం కదా, ఆమెకే నేను పిటిషన్ ఇచ్చాను సార్. ఇంకోటి మా ల్యాండ్ మీరు వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయండి.
మీరు చేసే కాదు, మనకి ఏదైనా పని ఎవరైనా వచ్చేది ఇక్కడికి వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే ఎవరికైనా ఎటువంటి సమస్యలు రావు. వాళ్ళు నిర్వర్తించరు, వాళ్ళకి కావాలి డబ్బులు. ఎవరు డబ్బులు ఫస్ట్ ఇస్తాడో వాళ్ళకి ఫస్ట్ పనులు చేస్తారు వాళ్ళు. మనం ఎక్కువ తక్కువ ఏమైనా అడిగామనుకో, నువ్వు నాకు రూల్స్ చెప్పడానికి వచ్చావా? ఈవిని నేను వచ్చి అడిగితే మేడం ప్లీజ్ మేడం ఇన్కమ్ కాస్త సైన్ చేయండి అని అంటే, నువ్వు నాకు పనులు చెప్తున్నావా? వస్తుంది 1 వీక్ ఉంది దాని మీద. నీకు రీల్స్ స్క్రోల్ చేసే దాని మీద ఉన్న ఇంట్రెస్ట్, నీ ముందు ఒకడొచ్చి బాధితుడు వాడికి ఏదో అవసరం ఉంది సర్టిఫికేటు, దాని మీద ఉండదు. అంటే ప్రతి పనిలోనూ వాళ్ళకి నిర్లక్ష్యం ఉంటుంది. ఎవడైనా డబ్బులు ఇచ్చాడు అనుకోండి, ఇంకా హైలైట్ చెప్తా, వీళ్ళకి ఎవరైనా ఫోన్ చేసి మా పాప వచ్చిందండి కాస్త పేపర్ ఇది చేసి పెట్టండి అని అంటే, పాప వచ్చిందా సార్, మీరు అప్పటి నుంచి కాల్ చేసి పాప అయింది చెప్తేనే మేము చేసేస్తాం కదా సార్ అంటే, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తేనేమో క్షణాలలో పనులు అయిపోతాయి. వితౌట్ ఇన్ఫ్లుయెన్స్ అయితే 1 వీక్ ఉంది దాని మీద పేరు డ్యూరేషన్, 1 వీక్లో వస్తే వస్తుంది. వీళ్ళకి ఎంత నిర్లక్ష్యం అని అంటే, మీకు ఏమైనా మనం పలుకుబడి ఉపయోగించాలి, లేకపోతే ఏదైనా హోదా ఉపయోగించాలి, లేకపోతే డబ్బులు ఇవ్వాలి.
Right right okay.
అది ఉపయోగించకపోతే పనులు కావు ఇక్కడ. అంటే అసలు ల్యాండ్.